మీరు ఏదైతే సైట్ చూస్తున్నారో ఇది ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N fourteen E six road junction దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడ భారీ ఎత్తున కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం అయితే చేపట్టారు. అవన్నీ మీరు చూడొచ్చు. చాలామంది ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతంలో వర్షాలు పడడంతో పనులు ఆగిపోయినాయి అని అయితే అంటున్నారు. అలా ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. పనులైతే ఎక్కడా ఆగలేదు. ఇక్కడ కార్మికుల షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఈ కంపెనీ వాళ్ళు, చాలా కంపెనీ వాళ్ళు ఏంటంటే బ్యాచింగ్ ప్లాంట్స్ నిర్మాణం కూడా చేపట్టేశారు. ప్రెజెంట్ చాలా వరకు రోడ్ల నిర్మాణానికి సంబంధించిన ఈ డక్టులు, వాటి నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా ఒక పక్క జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇదంతా తుళ్ళూరు ఊరు వైపు అన్నమాట. అలాగే ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఆపోజిట్లోనే ఇంకో ప్లాంట్ ఒకటి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదేంటంటే స్టీలు రాడ్ బెండింగ్ కోసం ఏర్పాటు చేసే ప్లాంట్. ఇక్కడైతే భారీ ఎత్తున ఇందాక వరకు కార్మికులు అయితే పనులు చేస్తా ఉన్నారు. ప్రెసెంట్ లంచ్ టైం అవడంతో కార్మికులంతా లంచ్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఈ మీరు ఏదైతే సైట్ చూస్తున్నారో ఈ సైట్ ఏంటంటే జర్నలిస్టుల కోసం కేటాయించిన సైట్ అనమాట, మాస్టర్ ప్లాన్ ప్రకారం. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఈ ఏరియా మొత్తం ఎలా ఉందో. ఈ ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళకి చాలా వరకు రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ అయితే వచ్చినాయి. దాంట్లో N seven road, N seven road వచ్చేసి తాళ్ళాయపాలెం నుండి నిడమర్రు వరకు పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని నాలుగు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో ఆర్వీఆర్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ఎన్ లెవెన్ రోడ్డు కూడా ఈ వీళ్ళకే వచ్చింది. ఎన్ లెవెన్ రోడ్డు వచ్చేసి లింగాయపాలెం నుండి ఐనవోలు వరకు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు ఏడు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దీన్ని కూడా రెండు వందల ఎనభై రెండు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలతో దక్కించుకున్నారు. అలాగే ఎన్ థర్టీన్ రోడ్డు రాయపూడి నుండి శాఖమూరు వరకు అయితే ఉంటుంది. దీన్ని ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న ఈ రోడ్ని ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళు రెండు వందల యాభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు.